ఏమి 2000 సంవత్సరాల పైచిలుకు సంవత్సరాల నుంచి దళితుల్ని అంటరాని వారిగా చూస్తూ, గ్రామానికి బయట వారిని ఒక బానిసలుగా చూస్తూ చేసినటువంటి ఈ దారుణం చాలదా? ఏ మతంలో వెళ్ళి, ఏ మతంలో వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ అంటరాని తనాన్ని నుంచి కొంచెం దూరంగా వెళ్ళాలని ఆశిస్తూ ఉన్నారు. ఏ మతంలోకి వాళ్ళు తీసుకోవటం వలన వారి యొక్క ఆత్మీయ పురోగతి, ఆత్మీయ విడుదల కలుగుతుందని భావిస్తున్నారు. వాళ్ళకు ఆ స్వాతంత్రం మాత్రం ఇవ్వకుండా ఎందుకు వాళ్ళను బానిసలుగా చేసి ఇంకా మీరు హిందూ మతంలోనే ఉండాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు లేకపోతే ఈ మతోన్మాదులు ఎందుకు ఈ విధంగా త్రొక్కిపడుతున్నారు దళితుల్ని? దళితులకు ఎందుకు ఈ స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు? మిగిలిన వాళ్ళందరికీ స్వేచ్ఛ ఉందే, మిగిలిన వాళ్ళందరికీ కూడా వారి వారు ఏ మతం పుచ్చుకున్న వాళ్ళు ఏ మార్పు రావట్లేదే, కేవలం దళితులకు మాత్రమే ఎందుకు వస్తుంది అనే విషయాన్ని మనం అందరము క్షుణ్ణంగా ఆలోచించాలి, క్షుణ్ణంగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ దళితులు మొదటి నుంచి కూడా ఏనాడు కూడా హిందూ మతంలో లేరు అని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. హిందూ సమాజంలో లేకపోతే హిందూ మతంలో దళితులు అనేవాళ్ళు ఒక భాగం కాదు. మొదటి నుంచి కూడా వాళ్ళకు వాళ్ళ మతాలు ఉండేవి, వాళ్ళకు వాళ్ళ ఇష్ట దైవాలు ఉండేవి. అయితే ఈ మనకి ప్రజాస్వామ్యం కోసం ఎప్పుడైతే మనకి స్వతంత్ర పోరాటం జరుగుతుందో అప్పుడు గాంధీ గారి యొక్క ఈ ప్లాన్ వలన వీళ్ళను కూడా, దళితులను కూడా హిందువులుగా పరిగణించడం జరిగింది. క్రైస్తవులు అంతకుముందు కనీసం ఒక 200 సంవత్సరాల నుంచి అనేక మంది మిషనరీలు వచ్చి ఈ భారతదేశంలో అట్టడుగున ఉన్నటువంటి దళితుల మధ్య, అంతేకాకుండా ట్రైబల్స్ మధ్య వాళ్ళు పరిచర్య చేస్తూ వాళ్ళకు విద్యని ఇచ్చి, వాళ్ళకు ఆరోగ్యాన్ని ఇచ్చి, హాస్పిటల్ స్థాపించి, స్కూల్ స్థాపించి, ఆ తర్వాత దేవాలయాలు స్థాపించి వారికి దేవుడు ఎవరో, నిజమైన దేవుడు ఎవరో తెలియజేసి వాళ్ళల్లో ఒక విధమైనటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళల్లో ఒక విధమైనటువంటి జాగృతిని తీసుకొచ్చారు. దాన్ని తిరిగి అణిచివేయాలని చెప్పేసి 2000 సంవత్సరాలుగా ఏ అంధకారంలో అయితే వీళ్ళని త్రొక్కి ఉంచారో అదే అంధకారంలోకి మళ్ళా తీసుకొని వెళ్ళాలి. కాబట్టి ఈ దళితులు ఎప్పుడు కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళని ఇంకా హిందూ మతంలోనే కట్టేసి ఉంచాలనే ప్రయత్నమే ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్. సురేష్ పులుగుజ్జు గారు చెప్పారు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ గురించి, అలాగే రాజ్యాంగం గురించి కానీ, ఈ మత మార్పిడి విషయంలో ఎందుకు ఈ స్వేచ్ఛ లేకుండా చేశారనే విషయం కానీ సామ్యుల్ ఆనంద్ కుమార్ గారు కూడా వివరంగా వివరించారు. రాజ్యాంగంలో మనకు ఆ స్వేచ్ఛ ఇవ్వబడింది, రాజ్యాంగంలో మనకు పౌర హక్కులు, ఆ ప్రాథమిక హక్కు ఇవ్వబడింది. అయితే రాజ్యాంగాన్ని అలా ఉంచేసి దొంగచాటుగా, దొడ్డిదారిగా ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని ఈ హిందూ మత ఉన్మాదులు ఆ రాష్ట్రపతి ద్వారా దీన్ని తీసుకొని రావటం జరిగింది. ఏ పార్టీ అనేది అనవసరం, ఇక్కడ పార్టీలన్నీ ఒకటే.
కేవలం ఇక్కడ దళితులు, తర్వాత అగ్రకులాల వాళ్ళు, అగ్రకులాల వాళ్ళు, అగ్రకులాల వాళ్ళు అంటారు, ఏ పార్టీలో ఉన్నా వాళ్ళందరూ ఒకటే. కాబట్టి ఆ రోజు ఏ పార్టీ అయితే ప్రభుత్వంలో ఉందో, ఎవరైతే రాష్ట్రపతిగా ఉన్నారో ఆయన ద్వారా ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకొని వచ్చి కేవలం హిందూ మతంలో ఉన్నటువంటి ఈ కులాల వాళ్ళు మాత్రమే షెడ్యూల్ కాస్టులుగా పరిగణింపబడతారు అనేటటువంటి ఓ మెలిక వాళ్ళు తీసుకురావటం జరిగింది. అప్పటి నుంచి 75 సంవత్సరాలుగా ఎంత పోరాడుతున్నా కానీ ఈ రోజు వరకు ఈ దళితులకి స్వేచ్ఛ అనేది మనకు లభించలేదు. కాబట్టి ఈ స్వేచ్ఛ ఎలా లభించాలి? కేవలం దళితులు, దళిత క్రైస్తవులు వీళ్ళు మాత్రమే ఎందుకు దీని గురించి పోరాడాలి? మిగిలిన వాళ్ళు ఎందుకు దీని గురించి పోరాడకూడదు? మిగిలిన వాళ్ళు ఎందుకు మనతో పాటు కలవట్లేదు అంటే మనల్ని ఇప్పటికి కూడా ఇంకా అంటరాని వారిగానే పరిగణిస్తూ ఈ అంటరానితనాన్ని క్రైస్తవత్వంలో మారినా కానీ ఈ అంటరానితనం మనల్ని విడనాడకుండా ఉంది. సామ్యూల్ ఆనంద్ కుమార్ గారు చెప్పినట్లుగా మేము 2 సార్లు ఈ బాలకిషన్ గారిని కలవటానికి వెళ్ళాం. ఎందుకంటే బాలకిషన్ కమిషన్ ప్రభుత్వం వేసింది. ఆయన రిటైర్డ్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా రిటైర్ అయ్యారు. ఆయన కమిషన్ ఆయనతో మాట్లాడటానికి 2 సార్లు మేము వెళ్ళాం. 2 సార్లు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన అంటున్నది ఏంటంటే, క్రైస్తవత్వంలో కులం అనేది లేదు, అంటరానితనం అనేది లేదు, కాబట్టి మీకెందుకు రిజర్వేషను? అది కేవలం కులం ఉన్న వాళ్లకు, లేకపోతే అది అంటరానితనం ఉన్న వాళ్లకు మాత్రమే ఈ రిజర్వేషన్ అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. అప్పుడు నేను అడగడం జరిగింది, అంటరానితనం క్రైస్తవులైనంత మాత్రాన పోయిందా? 75 సంవత్సరాలుగా క్రైస్తవ చర్చిల్లో, క్రైస్తవ సంఘాల్లో ఎక్కడా కూడా అంటరానితనాన్ని, కులతత్వాన్ని పాటించట్లేదా?